రాజ్ కావ్య ఆఫీస్కి బయలుదేరుతారు. ఇక రాజ్ అంటారు, కళావతి మనం ఈరోజు ఒక హాఫ్ అన్ అవర్ ముందే బయలుదేరాము, మరి స్టాఫ్ అంతా వచ్చేసుంటారా అని అంటారు. నేనందరికీ ఇన్ఫర్మేషన్ చెప్పాను, అలాగే ఈ రోజు నుండి కొత్త రూల్స్ రాబోతున్నాయి ఆఫీస్లో కూడా అని అంటుంది కావ్య. ఏంటి ఇంటిలో కొత్త రూల్సు, ఆఫీస్లో కూడా కొత్త రూల్సా? ఏంటి కళావతి నీ బ్రెయిన్ ఈ మధ్య షార్ప్గా పనిచేస్తుంది అని అంటారు రాజ్. చూడండి, మన సమస్యలను బట్టే మన బ్రెయిన్ అనేది షార్ప్గా పనిచేస్తుంది. ఇప్పుడు మన ఆర్థిక పరిస్థితి, అటువైపు తాతయ్య గారి పరిస్థితి, ఇంటి పరిస్థితి, ఆఫీస్ పరిస్థితి, ఇవన్నీ మనమే చూసుకోవాలి. అవి చక్కగా రన్ కావాలి అంటే మనం కొత్తగా ఆలోచించాలి. అదే నేను చేస్తున్నది, అంతేగాని తెలివిగా ఆలోచించటం లేదు అనగానే సరే సరే ఆఫీస్ వచ్చేసింది అని అంటారు. ఇక ఇద్దరు ఆఫీస్లో ఎంట్రీ ఇస్తారు. అందరూ ఇక నీరసంగా కావ్య రాజ్ వైపు చూస్తూ ఉంటారు. ఇక కావ్య, అందరూ ఏంటి డల్గా ఉన్నారు? ఒక అరగంట ముందు మన ఆఫీస్ టైము పెరిగినందుకు హ్యాపీగా ఉండాలి కానీ ఇలా డల్గా ఎందుకున్నారు అనగానే, మేడం మీకు అలాగే ఉంటుంది, ఎందుకంటే మీది పెద్ద సంస్థ కాబట్టి మీరు చెప్పింది మేము వినాలి. కానీ ఎప్పుడైనా ఆఫీస్ అవర్స్ తగ్గిస్తారు కానీ పెంచాల్సిన అవసరం లేదు కదా అని అంటారు. చూడండి, ఆఫీస్లో వర్కర్స్ అనేవాళ్ళు పెరుగుతున్నారు, వర్క్ కూడా పెరుగుతుంది. అలాగే వర్క్ని ఎంత త్వరగా కంప్లీట్ చేస్తే అంత త్వరగా లాభాలు వస్తాయి. 30 డేస్లో అవ్వాల్సింది 25 డేస్లోనే ఒక వర్క్ ఫినిష్ చేస్తే దాని డబ్బులుగా మీకు ఎక్స్ట్రా జీతాలు కూడా పెరుగుతాయి. అలా ఎందుకు ఆలోచించలేదు అని అంటుంది. మేడం మీరు మాకు ఎక్స్ట్రా జీతం ఇస్తారా అని అంటుంది శృతి. ఎందుకు ఇవ్వం శృతి, అరగంట ముందు మీరు కంపెనీకి వర్కింగ్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా వర్క్ అనేది పెరుగుతుంది. ఈ రోజు నుండి సిన్సియర్గా మన కోసం పనిచేస్తున్నామని చేయండి, మన కంపెనీ లాభాల బాట పడుతుంది. అలాగే మీరే హాఫ్ అన్ అవర్ కాదు గంట ముందే మీరు ఖచ్చితంగా మమ్మల్ని రమ్మనని అంటారు అది అని అంటుంది కావ్య. ఇక అందరూ తప్పకుండా మేడం, ఎందుకంటే అరగంట టైం పాసు చేసేస్తున్నాము, అదేదే ఆఫీస్కి వచ్చి వర్క్ అనేది చేస్తే లాభాలు వస్తాయి, మాకు కూడా ఏదో ఒక ఖర్చులు పోతాయి అని చెప్పి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. రాజుకైతే కావ్య కొత్తగా కనిపిస్తుంది. ఇది ఇలా ఉండగా రుద్రాణి, రాహుల్ అలాగే ధాన్యలక్ష్మి టిఫిన్ నచ్చగా ఆర్డర్ పెట్టుకుంటారు. ఇంతలో స్వప్న వస్తుంది. ఇడ్లీలా నాకు ఇష్టం లేదు అని చెప్పి పైకి వస్తూ ఉండగా, స్వప్న నీకోసం కూడా మేము ఆర్డర్ పెట్టేశాము అని అంటుంది. ఏంటత్తా ఆర్డర్ పెట్టడం ఏంటి, అన్నీ ఇడ్లీలే ఉన్నాయి, మా కావ్య ఆఫీస్కి వెళ్ళింది కదా, నేను ఏదైనా చేసుకోవాలని అనగానే, అవసరం లేదు స్వప్న, మమ్మీ మనందరికీ ఆర్డర్ పెట్టింది, నీకేమిష్టమో చెప్పు, అదే కూడా తెప్పించింది అని అంటారు రాహుల్.
నాకేమిష్టం? రవ్వ దోశ అని అంటుంది స్వప్న. అవి రెండు తెప్పిస్తున్నాను అని అంటుంది రుద్రాణి. అత్త, ఈ ఇంట్లోకి వచ్చిన ఫస్ట్ టైంలో నువ్వు ఎలాంటి దానివో నాకు అవసరం లేదు, ఇప్పటికీ నీ మీద నాకు నమ్మకం లేదు, కానీ నేను అడక్కముందే నాకు రవ్వ దోశ తెప్పించావంటే నీలో చాలా మార్పు వచ్చింది, ఇదంతా మా కావ్య వల్లే అని నాకు అర్థమవుతుంది అనగానే, చూడు స్వప్న, మీ కావ్య నీకే కాదు మనందరికీ ఒక దారిలో తెస్తుంది. మన అవసరాలకి మనం ఖర్చు పెట్టుకున్నది కూడా మీ చెల్లికి చెప్పాలంట. ఎంతైనా మీ చెల్లి కాబట్టి నువ్వు వెనకేసుకుని వస్తున్నావు, చాలా ఇబ్బందిగా ఉంది, నీకు ఇబ్బందే అవుతుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో ఆర్డర్ చేసిన టిఫిన్ వస్తుంది. ఇక టిఫిన్ రాగానే అందరూ ఆతృతగా అమ్మయ్య వచ్చేసింది, రాహుల్ బిల్ పే చేయి అనగానే బిల్ పే చేసేలోపు ఒక్క రూపాయి కూడా అకౌంట్లో ఉండదని చెప్తుంది. మమ్మీ నా దగ్గర డబ్బులు లేవు అనగానే, అదేంట్రా నిన్నే కదా కావ్య ఇచ్చింది అని అంటుంది. నువ్వేయి మమ్మీ అని అంటారు. ఇక ఎవరి దగ్గర డబ్బులు అనేది అకౌంట్లో లేవని చూపిస్తూ ఉంటుంది. స్వప్న కూడా ట్రై చేస్తుంది. ఎవరి దగ్గర లేకపోవడంతో ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి మేడం, ఇది ఉన్నత కుటుంబం, మీరేంటి టిఫిన్ ఆర్డర్ పెట్టి ఎవరి అకౌంట్లో డబ్బులు లేవంటున్నారు ఇది అనగానే ఇంతలో అపర్ణాదేవి వస్తుంది. ఎంత అని అంటుంది. దానికి తగ్గ డబ్బులు ఇచ్చేసేసి, ఏంటి ఏంటి రుద్రాని, ధాన్యలక్ష్మి ఎవరికీ చెప్పకుండా ఇలా ఆన్లైన్లో ఫుడ్ని మీరు తీసుకుంటున్నారు, ఇప్పుడేం మీరు చిన్నపిల్లవారు కాదు, బయట వాళ్ళ దగ్గర నిజంగా చులకనవుతానని డబ్బులు ఇచ్చాను, మీ అకౌంట్లో డబ్బులు ఉండకపోవడం ఏంటి అని అంటారు అపర్ణాదేవి. అదే మాకు అర్థం కావట్లేదు అనేలోపు ఫోన్ చేస్తుంది కావ్య. అత్తయ్య టిఫిన్కి మీరు డబ్బులిచ్చారా అని అంటుంది. అవును కావ్య, ఎందుకు అని అంటుంది. నేను ఆఫీస్ నుండి వచ్చాక మీకు అంతా వివరంగా చెప్తాను, సరే అత్తయ్య అని ఫోన్ కట్ చేస్తుంది. ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడతారు. టిఫిన్ అంతా చూసి ఎవరికి వారు కోపంగా వెళ్ళిపోతారు. అయినా వీళ్ళందరూ ఇలా బయట తింటాము అంటే నా కోడలు ఎందుకు ఒప్పుకుంటుంది, అందుకే ఇలా బ్యాలెన్స్ అంతా కట్ చేసి ఉంటుంది. సబాష్ కావ్య, వీళ్ళకి తగిన బుద్ధి చెప్పావు అని అనుకుంటారు అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా సామంత్ అలాగే అనామిక ఒక ప్లేస్కి వస్తారు. మేడం, మీరు చెప్పినట్టే గుడి ఆభరణాలు ఇక్కడ రెడీ అవుతున్నాయి, ఇవి అసలైన ఆభరణాలు మీకు ఇస్తున్నాము, నకిలీ ఆభరణాలు ఇవ్వండి అని అంటారు. ఇది ఎవ్వరికీ తెలియకూడదు. ఈ దెబ్బతో ఆ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ కిందికి వచ్చేస్తుంది, అదం పాతాళానికి వచ్చేస్తుంది. ఆ ముసలోడు కోమాలుండి బయటికి వచ్చేలోపు గుండాగి పోతాడు. ఎందుకంటే ఎంతో నమ్మకంతో దేవుడి నగలు ఎవ్వరూ చూడకూడదని మీ దగ్గర ఆర్డర్ ఇచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం ఇవి నకిలీ నగలు అని తెలిస్తే దేవుడికి అపవిత్ర చేశారని స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని వేలంపాట్లో ఏకేస్తారు అని అంటుంది అనామిక. మేడం, మీరు మాకు డబ్బులు ఇచ్చారు, రాజ్ సార్ మమ్మల్ని నమ్మారు, కానీ మీకు మేము ఈ వర్క్ అంతా ఈ బంగారం అంతా ఇచ్చేస్తున్నాము, మరి మాకు ఇక్కడ ఉంటే ప్రాబ్లం అవుతుంది అనగానే మీరు కొన్ని రోజులు వేరే ప్లేస్కి వెళ్ళిపోండి, ఇంకొక 2 రోజుల్లో గుడి ఓపెన్ కాబట్టి ఇదంతా అయిపోయాక రండి అని అంటుంది. మరి ఆభరణాలు అనగానే ఆభరణాలు ఇచ్చాకే అలా చెయ్యండి, నేను మీ అకౌంట్లో డబ్బులు వేసేస్తాను అని అంటుంది అనామిక. సరే మేడం అని అంటారు. ఇక సామంత్, అనామిక సారీ అనామిక, నిన్ను ఒక్కొక్కసారి నమ్మాలా వద్దని అనుకున్నాను, కానీ ఈ దెబ్బకి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అధంపాతాళానికి వెళ్తుంది, పద పద అని అంటారు సామంత్. ఇక అనామిక సామంత్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక్కడే ఒక ట్విస్టు జరగబోతుంది. ఇలా వీళ్ళ మాటల్ని బయట నుండి కావ్య ఫ్రెండు ప్రేరణ వినేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది Prerana. Swaraj group of industry అంటే చాలా అంటే చాలా పేరు ప్రఖ్యాతులు గలది. అలాంటి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ సీతారామయ్య గారు మా తాతయ్య ఖచ్చితంగా మంచి స్నేహితులు. కానీ మా అన్నయ్య ఆ స్నేహాన్ని అడ్డం పెట్టుకొని మా తాతయ్య చనిపోయాక 100 కోట్లు వాళ్ళకి అప్పు తీర్చకుండా ఎక్కడో దాక్కున్నాడు. నేను అమెరికాలో ఇన్ని రోజులు ఉండి తెలుసుకున్నాను. ఆ డబ్బుని ఖచ్చితంగా కావ్యకి రాజ్కి చేర్చాలి, అందుకే వస్తున్నాను. కానీ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని నేలమట్టం తొక్కాలని వీళ్ళెవరు చూస్తున్నారు? ఇది ఒకవేళ రాజ్ కావ్యకి చెప్తే వింటారా అని చెప్పి కొత్తగా ఎంట్రీ ఇస్తున్న బిగ్ బాస్ ఫేమ్ ప్రేరణ అనుకుంటూ ఉంటుంది. లేదు, ఏదో జరుగుతుంది, మా వల్ల వీళ్ళ కంపెనీకి అన్యాయం జరిగింది. మా తాతయ్యకి 100 కోట్లు పాపం షూరిటీ సంతకం చేసిన సీతారామయ్య గారు కోమాలో ఉన్నారు. ఆ సమస్యే పెద్దది అనుకుంటే ఇప్పుడు ఈ సమస్య కూడా ఎవరో సృష్టించాలనుకుంటున్నారు. నేను వీడియో తీశాను కాబట్టి సరిపోయింది. రేపు గుడిలో ఏదైనా జరిగితే ఈ వీడియో బయట పెడతాను. ఎందుకైనా మంచిది, ఈ వీడియో తీయడం నాకు అలవాటు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళిద్దరూ ఇక్కడ చేస్తున్నది వీడియో తీశాను, అనుకోకుండా తీసిన వీడియో పనికొచ్చింది అని చెప్పి ఇక అక్కడి నుండి ఒక పెద్ద హోటల్లోకి వెళ్తుంది బిగ్ బాస్ ఫేమ్ ప్రేరణ. ఇలా ప్రేరణని మనకి కొత్తగా ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు ఇక త్వరలో. ఇది ఇలా ఉండగా స్వప్న, రాహుల్, రుద్రాని ఇక ఇంటి లోపలికి వస్తారు. అత్త బాధపడకు, మా కావ్య మనందరి అకౌంట్స్ని బ్లాక్ చేసింది, వచ్చాక అడుగుదాంలే, టిఫిన్ తిను అనగానే స్వప్న ఆపు స్వప్న, ఎందుకంటే మీ చెల్లి చేసింది నీకు నచ్చుండొచ్చు, నాకు నచ్చటం లేదు.
రేపటి రోజు నీకు పుట్టబోయే బిడ్డ ఎప్పుడు అడుక్కునే వాళ్ళ ఆ కావ్య దగ్గర, కావ్య పిల్లల దగ్గర అడుక్కుంటూ ఉండాలి. నువ్వు ఇప్పుడు నీ చెల్లి దగ్గర ఎలా అడుక్కుంటున్నావో అలా అడుక్కోవాలి అని అంటుంది. ఇక రుద్రాని, అత్త ఆ పరిస్థితి వస్తే నేను ఊరుకుంటానా అని అంటుంది. చూడు స్వప్న, ఇన్ని రోజులు నీకు మేము చెడ్డ చేశామని నువ్వు అనుకున్నావు, కానీ మాకు డబ్బులు వస్తే నీవే కదా, నీకు డబ్బులు వస్తే మావే కదా. ఇప్పుడు మనం ఇక్కడ ఏ సంబంధం లేని వ్యక్తులం. నన్ను వాళ్ళు పెంచారే గాని రోజుకు 10 సార్లు అనాథ అంటున్నారు. అలాంటప్పుడు ఆస్తి నాకు ఎందుకు వస్తుంది? ఎప్పటికీ ఇంట్లో వీళ్ళ మోచేతి నీళ్ళే తాగాలి. ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. భర్తని వదులుకొని వీళ్ళని నమ్ముకున్నందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి అని అంటుంది రుద్రాని. ఇక రాహుల్, మమ్మీ బాధపడద్దు, స్వప్న నువ్వు నేను ఒకటైతే వీళ్ళు మనల్ని ఏమి చేయలేరు అని అంటారు. రాహుల్, నేను మీతో ఎలా ఒకటవుతాను? కానీ మా కావ్య అలా మన అకౌంట్స్ని బ్లాక్ చేయడం నాకు నచ్చలేదు అని అంటుంది. నచ్చకపోవడం కాదు, రేపటి నుండి మనకి తలో పని చేస్తుంది. స్వప్న, ఒకటి అక్క చెల్లెల మీద ప్రేమ ఉండొచ్చు, కానీ అక్కకి కోట్ల ఆస్తి కలిసొచ్చినప్పుడు చెల్లెలు ఎలా ఉంటుంది? ఖచ్చితంగా అక్క మీద ఉన్నత స్థితిలోనే ఉంటుంది. నువ్వెప్పుడూ పేద బ్రతుకులాగే బ్రతకాలి అనగానే, అత్త అలా ఎప్పుడూ రానివ్వను, ఈ ఇంట్లో మనది కూడా వాటా ఉందని అడుగుతాను అనగానే, ఇన్ని రోజులు నాకు నువ్వు నెగిటివ్గా ఉన్నావు కాబట్టి వాళ్ళందరూ నిన్ను మెచ్చుకున్నారు స్వప్న. నాకు నువ్వు పాజిటివ్గా మాట్లాడావనుకో వాళ్ళు నిన్ను కూడా నాలాగే వెలేస్తారు, వద్దులే అని అంటుంది రుద్రాని. అత్త, ఈరోజు మా కావ్యకి నేను చాలా పెద్ద షాక్ ఇస్తాను, అప్పుడైనా తను మారుతుంది, మీరేమీ టెన్షన్ పడద్దు అని అంటుంది స్వప్న. ఇక ఇద్దరు ఒకరికి ఒకరు చూసుకుంటూ ఆశ్చర్యపోతారు. ఇది ఇలా ఉండగా ఆఫీస్ వర్క్ అయ్యాక ఇంటికి బయలుదేరుతారు. కలవతి, తాతయ్య గారి హాస్పిటల్కి మనం చెక్ ఇంకా ఇవ్వలేదు అనగానే, స్వప్నక్క దగ్గర ఉందండి, స్వప్నక్క దగ్గర నుండి తీసుకొని చెక్ వేద్దాము, ఎందుకంటే హాస్పిటల్ బిల్ ఇంకా మనం పే చేయలేదు కదా అని అంటారు కావ్య. రేపు పే చేద్దాం కళావతి, ఎందుకంటే తాతయ్యకి ఎట్టి పరిస్థితిలోనూ మనం తాతయ్యని జాగ్రత్తగా చూసుకోవాలి. తమ కోమాలోండి వచ్చేదాకా మనం డబ్బుని ఖర్చు పెడుతూనే ఉండాలి, తాతయ్య లేనిదే మనం లేం కదా అని అంటారు. అవును కదండి, ఇన్ని కోట్ల ఆస్తిని సంపాదించినా తను మాత్రం కుటుంబం కోసమే మళ్ళీ గుండెనేది నిబ్బరం లేక కోమాలోకి వెళ్ళిపోయారు. తాతయ్య వచ్చేసరికి ఇంటిని ఆఫీస్ని చక్కదిద్దాలి, ఇంకెప్పటికీ అలాంటి పరిస్థితి రానివ్వకూడదు అని అంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా ఇందిరాదేవి అలాగే అపర్ణాదేవి సోఫాలో కూర్చొని ఇక టిఫిన్ విషయంలో అందరూ బ్యాంక్ బ్యాలెన్స్ కట్ చేసే విషయంలో మాట్లాడుకుంటూ ఉంటారు. కావ్య ఏం చేసినా కరెక్ట్గానే ఉంటుంది అని అంటారు అపర్ణాదేవి. ఇక ఇందిరాదేవి కూడా అవును కదా అపర్ణ, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది, బావకి ఎప్పుడు ఎప్పుడు హాస్పిటల్ నుండి తీసుకొస్తామా అనిపిస్తుంది అని అంటూ ఉండగానే ఇక ఇంతలో రాజ్ కావ్య వస్తారు. ఇక ఇటువైపు అందరూ వాళ్ళిద్దరి కోసమే ఎదురు చూస్తూ హాగు అని అంటుంది రుద్రాణి. ఏమైంది అనగానే, మా బ్యాంక్ అకౌంట్స్ అన్నీ నువ్వెందుకు బ్లాక్ చేశావు, నీకు ఎంత ధైర్యం అని అంటుంది. ధైర్యం ఎందుకు, మీ బ్యాంక్ అకౌంట్స్లో డబ్బులు వేస్తే మీరు నెలంతా ఖర్చు పెట్టుకుంటారు అనుకున్నాను, కానీ మీకు నచ్చినవి నచ్చినట్టు ఇంట్లో టిఫిన్ చేస్తే చేయకుండా బయట నుండి ఆర్డర్ పెట్టి మీకు నచ్చినట్టు బ్రతకడం కోసం కాదు. ఇంట్లో సమస్య ఉంది, ఇంట్లో ఆర్థిక పరిస్థితి చక్కదిద్దాలి, తాతయ్య హాస్పిటల్లో ఉన్నారు, ఇవన్నీ మదిలో పెట్టుకొని ప్రతి రూపాయిని ఎంత చక్కగా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి అన్నది ఖర్చు పెట్టాలనుకుంటున్నాను. దూబరాగా ఖర్చు పెడితే అవసరం లేదు, మీరు వెళ్ళొచ్చు అని అంటుంది. ఇక కావ్య అంటే మేం బయటికి వెళ్ళాలా అనగానే, చూడండి చిన్నత్తయ్య, మీకు నచ్చకపోతే, ఈ ఇంట్లో తిండి ఇష్టం లేకపోతే ఈ ఇంటి డబ్బుని మీరు ఖర్చు పెట్టుకునే అధికారం అర్హత మీకు లేదు. తాతయ్య గారి దగ్గర డబ్బులున్నప్పుడు మీకు ఎలా నచ్చితే అలా ఉండేవారు. ఇప్పుడు ఈ ఆస్తి కావ్యది, ఈ ఇల్లు కావ్యది, అలాగే ఈ ఇంటి మెయింటెనెన్స్ కావ్యది. అందుకే నాకు నచ్చినట్టు ఈ ఇంటిని నడపాలనుకుంటున్నాను. మీకు నచ్చితే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి అనగానే, చూడక్క చూడు, నీ కోడలు ఇంటి నుండి వెళ్ళమంటుంది, మామయ్య గారు కోమాలో ఎందుకు ఉన్నారు అన్నది తనకు తెలిసే ఇలా మాట్లాడుతుందా అనగానే, తెలుసు ధాన్యలక్ష్మి, మామయ్య గారు నువ్వు ఆస్తి పంపకాలు పంచి విడగొట్టమని చెప్పగానే ఇల్లు కూలుతుందని భయమేసింది. కానీ ఇప్పుడు ఇల్లు కూలకపోయినా మీ పద్ధతులకి నా కోడలు ఏదో ఒక ఆన్సర్ చేస్తుంది. తనకు నచ్చినట్టు మీరు ఉంటే ఉండండి, లేకపోతే మీ దారి మీది, నేను కూడా తను చెప్పిన మాటే వింటాను అని అంటుంది అపర్ణాదేవి. ఓ అలాగా, మరి మనందరికీ ఇంత స్ట్రిక్ట్ రూల్స్ పెట్టి మరి తన అక్కకి మాత్రం బంగారు హారమే కొనిచ్చింది. హారం అంటారో నక్లీస్ అంటారో తెలీదు అని అంటుంది. నేనా మా స్వప్నక్కకి బంగారు నక్లీస్ కొనిచ్చానా, ఏం మాట్లాడుతున్నారు అనగానే ఇంతలో స్వప్న హారం వేసుకుని కిందికి దిగుతూ, కావ్య హారం చాలా బాగుంది కదా, నిజంగా thank you so మచ్చే అనగానే, అక్క నువ్వు బంగారు హారం కొనుక్కోవడం ఏంటి, ఎవరిని అడిగి కొనుక్కున్నావు అనగానే, ఏంటే కావ్య నువ్వే కదా నాకు చెక్కిచ్చావు, త్వరలో నా శ్రీమంతం ఉంది, శ్రీమంతానికి ఈ బంగారు నక్లెసు కొనుక్కోమని చెప్పావు, ఎవరికి చెప్పొద్దని చెప్పావు అని అంటుంది. అక్క నీకేమైనా మైండ్ పోయిందా, నేను హాస్పిటల్ బిల్లు కోసం 5 లక్షలు చెక్కు నీకు ఇచ్చాను, దాంతో నువ్వు నక్లెస్ కొనుక్కుంటావా? ఏంటక్కా పిచ్చేమైనా పట్టిందా అనగానే, నాకు పిచ్చి పట్టడం ఏంటే, నీకు డబ్బు పిచ్చి పట్టింది. తాతయ్య కోమాలోకి వెళ్ళకముందు ఏం మందు పెట్టావని మొత్తం ఆస్తిని నువ్వు చేజెక్కించుకున్నావు. నేను నక్లెస్ కొనుక్కుంటే నువ్వు మాత్రం ఇలా మాట్లాడతావా అసలు అని అంటుంది స్వప్న. స్వప్నక్క, ఒకటి మాత్రం నిజం, నేను నీకు నక్లెస్ కొనుక్కోమని చెక్కునివ్వలేదు అనగానే, నువ్వివ్వకపోతే నేనెందుకు కొనుక్కుంటాను? అయినా నేను కడుపుతో ఉన్నాను, నాకు ఇష్టాలుంటాయి, బంగారం అంటే ఇష్టం, తినే తిండి అంటే ఇష్టం, అవన్నీ కట్ చేసి నువ్వు మాత్రం పెద్ద మహారాణిలా తయారయ్యావు. చూడు కావ్య, ఇక్కడ ఉన్న వాళ్ళందరితో నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో నాకు అవసరం లేదు. నాతో నువ్వు కరెక్ట్గా ప్రవర్తించాలి, ఎందుకంటే నువ్వు నా చెల్లివి, నాకంటే నువ్వు ఉన్నత స్థితిలో ఉంటే నేనెందుకు ఒప్పుకుంటాను అని అంటుంది స్వప్న. సభ స్వప్న, మీ చెల్లికి ఇంతవరకు అడిగేవారు లేరనుకున్నాను, కరెక్ట్గా అడుగుతున్నావు అనగానే, స్వప్న ఏమైందమ్మా అనగానే, చూడండి అమ్మమ్మగారు, చెక్ ఇచ్చింది, ఆ చెక్కుతో నాకు నచ్చిన నక్లెస్ కొనుక్కున్నాను, అందరి ముందు నక్లెస్ ఎందుకు కొనుక్కున్నావు అని చెప్పి నన్ను దొంగం చేయాలనుకుంటుంది మా కావ్య, ఇది ఎంతవరకు కరెక్టు అని అంటుంది స్వప్న. అక్క ఎందుకు ఇలా మారిపోయావు, ఏమైంది, వీళ్ళతో పాటు చేరి ముచ్చట పెట్టుకున్నావా, నువ్వు ఎవరో అర్థమవుతుందా అని అంటుంది. తెలుసు, మా అత్తని ప్రతిసారి అనాథంటూ నన్ను కూడా ఇంటి అనాథని చేద్దామనుకుంటున్నావా, కుదరదు. చూడు కావ్య, ఇప్పుడు చెప్తున్నాను, డబ్బు విషయంలో నాకు నువ్వు అడ్డు చెప్పావు అంటే నేనేంటి అన్నది నీకు చూపిస్తాను అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది స్వప్న. ఇక రాజ్ తన వైపు చూస్తూ కలవతి అనగానే, చూసావా రాజ్, నీ పెళ్ళానికి ఇష్టమైన పనులన్నీ చేస్తుంది, కానీ ఇంట్లో వాళ్ళకి మాత్రం రూల్స్ పాటిస్తుంది. అక్క ఇప్పుడు చెప్తున్నాను, నీ కోడలు మారకపోతే నేనే మారుతాను. మామయ్య కోమాలోండి వస్తారో లేదో నాకు తెలీదు. మామయ్యకి నెలకి 5 లక్షలు హాస్పిటల్ బిల్లు పే చేస్తున్నారు, ఎందుకో తెలియలేదు. కోమాలోండి బయటికి వచ్చారో లేదో తెలియని వాళ్ళకి ఇలా ఖర్చు పెడుతున్నారు. ఆస్తి మొత్తం ఇంకొక సంవత్సరంలో కరిగిపోతుంది. నా కొడుకు బయటే ఉంటాడు. అందుకే నేను కోర్టుకి మీడియాకి రేపు ఎక్కాలనుకుంటున్నాను. మీకు చెబితేనే బాగుంటుందని చెప్తున్నాను అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది ఇక ధాన్యలక్ష్మి. ఇక కావ్య ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాదు. చూడు కావ్య, ఒకటి మాత్రం నిజం, డబ్బు విషయంలో తన మన భేదం అనేది ఉండదు. డబ్బు విషయంలో ఏదైనా ఆరాలు అడిగితే సొంత తల్లి కూతుర్లకే గొడవలు వచ్చే సందర్భాలు ఉంటాయి. అందుకే నువ్వు చేసిన ప్రతి పనిని జాగ్రత్తగా అడుగులు వెయ్యి, స్వప్నకి మేము నచ్చ చెప్తాము అని అంటారు అపర్ణాదేవి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.